సీఎం చంద్రబాబు మనవడు మంత్రి నారా లోకేష్ తనయుడు నారా దేవాన్ష్ ప్రపంచ రికార్డ్ సాధించాడు. చెస్లో వేగంగా పావులు కదపడం ద్వారా నారా దేవాన్ష్ రికార్డు నెలకొల్పాడు. నూట డెబ్బై ఐదు పజిల్స్ వేగంగా పూర్తి చేసి వేగవంతమైన చెక్మేట్ సాల్వర్ నూట డెబ్బై ఐదు పజిల్స్ ప్రపంచ రికార్డ్ కైవసం చేసుకున్నాడు. లండన్లోని వెస్ట్ మినిస్టర్ హాల్లో ప్రతిష్టాత్మక World Book of Records Awards రెండు వేల ఇరవై ఐదుని నారా దేవాన్ష్ అందుకున్నారు. అవార్డు ప్రధానోత్సవానికి మంత్రి నారా లోకేష్ హాజరై చాలా గర్వంగా ఉందని చెప్పారు. కోచ్ కె రాజశేఖర్ రెడ్డి మార్గదర్శకత్వంలో నెలల తరబడి పడిన కష్టానికి ఫలితంగా ఈ విజయం లభించిందని మంత్రి నారా లోకేష్ అన్నారు. వెస్ట్ మినిస్టర్ హాల్లో దేవాన్ష్ ఈ గౌరవాన్ని అందుకోవడం చూడటం నిజంగా ఒక ప్రత్యేక సందర్భమని లోకేష్ చెప్పారు. దేవాన్ష్ తండ్రిగా అతను అంకిత భావంతో సాధన చేసిన లెక్కలేనన్ని గంటల్ని చూశానని, ఈ గుర్తింపు అతని కృషికి నిజమైన ప్రతిఫలమని లోకేష్ చెప్పారు. ఈ ఘనతతో పాటు దేవాన్ష్ చెస్ డొమైన్లో ముందుగా రెండు అదనపు ప్రపంచ రికార్డుల్ని కూడా సృష్టించాడు. సెవెన్ డిస్క్ల హనోయ్ టవర్ను కేవలం ఒక నిమిషం నలభై మూడు సెకన్లలో పూర్తి చేయడం, ముప్పై రెండు ముక్కలతో తొమ్మిది చెస్ బోర్డుల్ని ఐదు నిమిషాల్లో సరిగ్గా అమర్చడం చేశాడు. లండన్లో జరిగిన అవార్డుల ప్రధానోత్సవంలో అతనికి లభించిన గుర్తింపు అతని కుటుంబానికి, ప్రపంచ చెస్లో భారతదేశం యొక్క పెరుగుతున్న వారసత్వానికి గర్వకారణం.